నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వానికి గట్టిగా గడ్డి పెడుతున్న రైతులు. గత కేసీఆర్ ప్రభుత్వంలో ఎప్పుడూ యూరియా కోసం ఇబ్బంది ఎరుకలేదు. యూరియా బస్తాలను నేరుగా గ్రామాలకే పంపేవారు. కానీ ఇప్పుడు రైతులకు ఒక బస్తా యూరియా కూడా దొరకడం లేదంటూ కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్రంగా మండిపడుతున్న అన్నదాతలు.
వారం రోజులు తిరిగినాం. వారం రోజులు తిరిగితే కూడా మాకు ఒక్క సంచి దొరకలేదు. కుప్ప కుప్ప తిరిగినాం, మొత్తం ఎక్కి చారు కలర్ అయింది మా ఊరు చూడుకోని. ఇంతమంది దొరకపోయి చూపెడతాం. మేము ఎట్లా బతకాలి? బురద తిని బురద కక్కుతాం. మేము ఎట్లా బతకాలి?
నిన్న 7 గంటలకు పోయిండు. 5 గంటలకు యూరియా లేదు, చిట్టీలు రాస్తుర్రు. ఎప్పుడైనా పాస్బుక్లు, ఆధార్ కార్డు ఎప్పుడైనా అడిగిర్రా? ఆయన పంపి చేసిర్రు. ఊళ్ళకు లోన్ వస్తుండే. ఏం చేస్తుర్రు?
200 సంచి.
లోన్ వస్తే ఒక్కొక్కరు 20 సంచులు వేసుకున్నాము. ఆ? ఊళ్ళ కోసం ఆఫీస్ కాడికి లోన్ వస్తుండే. ఎందు గురించి ఆపుతుర్రు?
ఎప్పుడంటే అప్పుడే మేము వేసుకున్నాము.
మీదేనా రాజకీయం? అంతకుముందు.